இன்னிக்கு கவர் அல்ல லாங் போவல்ல ராங் ஷார்ட் ராங் ஷார்ட்டுக்கு போக ராதே ரெண்டு மினிமம் இப்போ பஞ்சேஷன் మన ఆంధ్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వ హై స్కూల్స్కి స్కూల్స్ స్కూల్స్కి గవర్నమెంట్ కొన్ని మంచి కారణాల చేత టీవీలో ఒకటించింది టీవీ ద్వారా ప్రజలకి విద్యార్థులకి చక్కగా పాఠాలు బోధించవచ్చు అనే ఉద్దేశంతో అటువంటి మంచి కార్యక్రమం ఇచ్చిన దాని కూడా కొంతమంది జనవరి ఫిబ్రవరి మార్చు ఈ మూడు నెలల్లో యాదమరి మండలంలో కొట్టాలంలో ఒక జెపీ హై స్కూల్లో దొంగతనం చేశారు దాంట్లో ఉన్న ఒక సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ దొంగతనం చేశారు అదేవిధంగా మన యాదమ్మరి హెడ్ క్వార్టర్లో హై స్కూల్లో కూడా అదేవిధంగా రెండు టీవీలు దొంగతనం చేశారు తర్వాత యాదమరి మండలంలో పచ్చాపూర్లో ఎంబీఎంబి స్కూల్లో ఒక టీవీ దొంగతనం చేశారు తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో తుండిందపాలెంలో కూడా ఒక మూడు టీవీలు దొంగతనం చేశారు తర్వాత దానికి అన్ని కేసులు పెట్టినాం మేము యాదమరి పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్లో చాలా పకడ్బందీగా మంచి ఇన్ఫర్మేషన్ నెట్వర్క్ని టెక్నికల్ ఎవిడెన్స్ని ఆధారంగా చేసుకొని మన యాజమాజ్ గారు వాళ్ళ సిబ్బందితో కలిసి ఈరోజు చాలా మార్నింగ్ సెవెన్ థర్టీకి కనికాపురం చిరుపట్ దగ్గర ఒక ఐదు మంది నేర నేరస్తుల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఐదు మందిలో ఒక ముగ్గురు ఒకరు లో ఉన్నారు ఇంకొక ఒకరు మై మైనర్ కాబట్టి అతన్ని మేము అరెస్ట్ చేయలేదు ఓన్లీ డిటెన్షన్ కోసం చైల్డ్ జూనియర్ హోమ్ పంపిస్తున్నాము ఇప్పుడు ప్రజెంట్ అరెస్ట్ అయిన వాళ్ళు చక్రపాణిి అనే అతను తెల్లరాళ్ళపల్లి నేలబరిపడతారు తెల్ల తెల్లరాళ్ళపల్లి అదేవిధంగా తెల్లరాళ్ళపల్లికి చెందిన జి దేవేంద్ర తర్వాత కార్తీక్ వేలు ముగ్గురు తెల్లరాళ్లపల్లికి చెందిన వాళ్ళు తర్వాత పరదరావి చెందిన వాళ్ళు ఒక ఇద్దరున్నారు రఘునాథన్ ఒకరు సంతోష్ వాళ్ళిద్దరూ పరదరామి అంటే పరదరామి మనకు జస్ట్ మన పక్కనే మన జ్యూడిషియల్ మన నేబర్ విలేజ్ అది కూడా పరదరామి దీనిలో ఇప్పుడు ప్రజెంట్ టోటల్ ఆరు మంది కాను ఐదు మందిని అరెస్ట్ చేసినాము ఐదు మందిలో జూనియర్ వాడు కాబట్టి జూనియర్లో అతను ప్రొడ్యూస్ చేస్తాము నలగని మేము వర్క్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము దీంట్లో పోయే మొత్తం ఏడు టీవీలు గాను ఏడు టీవీలు రికవర్ చేసినాము తర్వాత అదేవిధంగా గురియాతంలో కూడా మేము రికవర్ చేసినప్పుడు గుర్యాతంలో కూడా దొంగతనం చేసామన్నారు ఇమీడియట్గా గుడియాతం పోలీసులతో మాట్లాడితే అవును మా దగ్గర కేసు అర్థమని చెప్పారు వాళ్ళ ప్రాపర్టీ కూడా మేమే రికవర్ చేశాము తర్వాత వాళ్ళకి అది యాడ్వర్ చేస్తాము వీడు మొత్తం ఈ టీవీలు ఏడు టీవీలు విలువ సుమారు ఏడు ఐదు లక్షలు ఉండొచ్చు తర్వాత వాళ్ళ దగ్గర నేరస్తుల దగ్గర నుంచి ఒక మూడు ద్విచక్ర వాహనాలు కూడా సీ సీజ్ చేశాము మొత్తం మీద ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ ప్రాపర్టీ సీజ్ చేశాము అన్ని కోర్టుకు సమర్పిస్తాము ఈ కేసులో సమర్థంగా వ్యవహరించిన యాదవరీ ఈశ్వర్ గారికి మరియు వాళ్ళ సిబ్బందికి అభినందనలు తెలియజేస్తున్నారు